Hi friends, welcome back to our channel. ఈరోజు vlog ఏంటంటే varalakshmi vratham అండి. అంటే నేను ఫస్ట్ వీకే చేసేసాను varalakshmi vratham. ఆ వీడియో మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. ఒక్క విషయం అండి, తప్పుగా అయితే అనుకోకండి. ఎందుకంటే varalakshmi vratham అంటే పట్టు చీరలు నగలు అనే కాదండి. మనకున్నంతలో ఆ అమ్మవారిని చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ వేసి పూజ చేసినా చాలు, భక్తితోటి చేస్తేనే ఆ పూజకి ఫలితం అనేది లభిస్తుంది అని నేనైతే అనుకుంటున్నానండి. అలాగే నేను పూజ ఎలా చేసుకున్నాను, అమ్మవారికి నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనే వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పూర్తి వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా నేనైతే హెడ్ బాత్ అయితే చేసేసాను ఉదయాన్నే. ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా ఉండడం వల్ల నాకు ఫుల్ హడావుడండి, మామూలుగా లేదు. అయినా సరే ప్రతిసారి అంటే ఓన్లీ డెకరేషన్ మాత్రమే చూపిస్తున్నాను. ఈసారి నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, పూజ ఎలా చేస్తాను అనేది మొత్తం అయితే వీడియో అయితే షూట్ చేశాను. వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఫైనల్గా నేను ఇల్లు అనేది ఎలా రెడీ చేసుకున్నాను. ఉదయాన్నే అందరూ ఎలాగో పూజ అంటే కొంచెం ఇదిగానే ఉంటారు కదా. నా నే నా ఇల్లు ఎలా ఉంటుంది, నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, పూజకి ముందు రోజు ఎలా శుభ్రం చేసుకున్నాను, అంటే ఉదయాన్నే ఎలా ఉంటుంది మా ఇల్లు అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫైనల్గా ఇంకా ఉదయాన్నే అయితే లేచిన వెంటనే బయటకు కడిగేసేసి ముగ్గులు అయితే పెట్టేశానండి. ప్రతి వీక్ అయితే కొంచెం ముందు రోజు చేసేదాన్ని, ఈసారి కొంచెం ముందే లేచి ఇలా ఆ రోజు మాత్రమే చేసేసాను. చూసారు కదా, పొద్దు పొద్దుటే ఇలా గ్రీనరీ చూస్తూ ఉంటే చాలా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఫైనల్గా కింద వేసిన ముగ్గు కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముగ్గులు అయితే చూపించేశాను కదా. ఫైనల్గా వచ్చేసరికి గడపకైతే పసుపు కుంకుమలతోటి అలంకరించేసుకుని, మనం ఏదైనా వ్రతం చేసుకోవాలనుకున్నా ఏదైనా పూజ చేయాలనుకున్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మామిడి కొమ్మలే కదా. గుమ్మానికి తోరణం అయితే కట్టేసేసుకున్నాను. ఇంకా లోపల ఈసారి డెకరేషన్ అంటే సింపుల్గానేనండి, అంటే బోసుగా అనిపించకుండా వ్రతం చేసుకునే పీఠం అనేది చక్కగా నిండుగా కనిపించడానికి మనం వెనకాల గోడకు పెట్టే డెకరేషనే నాకు హైలైట్గా అనిపిస్తుంది. ఏదో నాకు తెలిసినంతలో నాకు తోచినంతలో అయితే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే మామిడి కొమ్మలతో అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. డెకరేషన్ అనేవి పెద్ద అయితే ఏం కాదు, అలా అలంకరించుకున్నానండి. ఫైనల్గా అయితే ఇంకా వంట అయితే రెడీ చేసేస్తున్నాను. అంటే అమ్మవారికి నైవేద్యాలు రెడీ చేసుకోవాలి కదా. ఫైనల్గా అయితే కాళ్ళకైతే పసుపు అయితే రాసేసుకుంటున్నాను. ప్రతి ఫ్రైడే పసుపు అయితే రాసుకుంటానండి కంపల్సరీ.
చూసారు కదా, నిన్న ఈవినింగ్ అయితే అరటిపళ్ళు అవన్నీ తెచ్చేసుకున్నాను. కావాల్సినవన్నీ ఈవినింగే తెచ్చేసుకున్నాను. ఇంకా నైట్ టైం వచ్చేసరికి శనగలు అయితే నానబెట్టేసుకున్నాను. ఉదయాన్నే లేచిన వెంటనే వడపప్పు అంటే పెసరపప్పు అయితే నానబెట్టేసేసుకున్నాను. ఫైనల్గా చూపిస్తాను. ఇక్కడేమో పక్కన అయితే రైస్ అయితే పెట్టేశాను పులిహోర కోసం. ఇటు పక్కన వచ్చేసరికి పూర్ణాల పప్పు అండి, అంటే పచ్చిశనగపప్పు అంటారు కదా, ఆ పప్పు పూర్ణాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫైనల్గా ఆ పప్పు అయితే ఉడికిపోయింది, బెల్లం కూడా వేసేసాను. అది అడుగు లాక్కుండా చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను నైట్ టైం కడిగిన పా దేవుడి పాత్రలు అవన్నీ అక్కడే ఉండిపోయినవి. ఇంకా అలాగే మెయిన్ ఏంటంటే ఈ పూజలో ఎన్ని నైవేద్యాలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఓన్లీ ఒక్క చిన్న పాలు పాలతోటి చేసిన పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అది ఒక్కటి పెట్టుకున్నా చాలండి. ఎక్కువ ఎక్కువ వంటలు చేసుకుని ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. ఫైనల్గా అయితే పాలు అయితే పొంగిపోయినాయి పొంగినాయి. ఇంకా దాంట్లోనే కొంచెం బియ్యం పెసరపప్పు కలిపి నా కడిగేసేసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని అమ్మవారికి నైవేద్యం కోసమని ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ చూస్తే పూర్ణాల పిండి అయితే ఉడికిపోయింది. బెల్లం కూడా వేసేసాను అని చెప్పాను కదా, బాగా వేడిగా ఉంది. అలా అయితే బియ్య పాలల్లో బియ్యం కూడా వేసేసాను కదా, అవి అలా ఉడుకుతూ ఉంటాయి. నేను ఇంక పూజ అయితే చేసుకుందామని అయితే ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాను. ఉదయాన్నే ఇలా పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఇంకా మనసుకి కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఉదయాన్నే కొంచెం ఆ ధూపం స్మెల్ అనేది చాలా ఇష్టపడతాను నేనైతే ఇంట్లో. ఫైనల్గా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఆ నైవేద్యాలు అవన్నీ కంప్లీట్ అయిపోయేసరికి బాగా లేట్ అయిపోతుంది కదా, ఎలాగో కొంచెం టైం దొరికింది కదా అని పూజగా అయితే చేసేసాను. చూసారు కదా, దీపం పెట్టిన వెంటనే ఎంత నిండుగా అనిపిస్తుందో పూజ గది, చాలా బాగా అనిపించింది. ఫైనల్గా అయితే ఇక్కడైతే బియ్యం వేసేసాం కదా, నేను వచ్చేసరికి ఆ అన్నం కూడా అయితే ఉడికిపోయింది. ఇక్కడ తెలిసే ఉంటుంది అందరికీ, తెలియని వాళ్ళు కొత్తగా ఎవరైనా తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నానండి. ఇప్పుడు బెల్లం అనేది వేస్తాం కదా, అన్నం బాగా ఉడకకుండా బెల్లం అనేది వేస్తే ఇంకా బియ్య బెల్లం అనే అన్నం అనేది ఉడకదండి అని అమ్మ నాకు తెలీదు. మా పెళ్ళైన కొత్తలో పాలు పొంగళ్ళు అని చేపిస్తారు కదా, అప్పుడు మా అమ్మ అయితే చెప్పింది, అది అలా గుర్తుండిపోయింది నాకు. ఫైనల్గా అయితే ఇక్కడ బెల్లము యాలకుల పొడి కూడా వేసేసాను. కొంచెం మరీ జారుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఆపేసామంటే అది ఆరిపోయేసరికి బాగా కొంచెం దగ్గరగా వస్తుంది, బాగుంటుంది అప్పుడు పరమాన్నం కూడా. ఫైనల్గా అయితే పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇటు పక్కన అయితే గారెల కోసమని ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఫైనల్గా గారెలు కూడా వేసేసుకున్నాను. నాకు ఈ ఈ ఐదు నైవేద్యాలు చేయడానికి నాకు వన్ అవర్ మాత్రమే పట్టిందండి. అంటే ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకుని ఒక కరెక్ట్గా ఈ టైంకి ఇలా సెట్ చేసుకోవాలి అని ఒక పద్ధతిలో మనం అనుకుంటే కంపల్సరీ అయిపోతాయి కదా. ఇటు పక్కన చూస్తే గారెలు కూడా అయిపోయినాయి. పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోతున్నారండి, వాళ్ళ కోసమని కూడా రెడీ చేస్తున్నాను.
ఇక్కడ చూసారు కదా, పులిహోర కూడా కలిపేసేసుకున్నాను. అంటే పరమాన్నం అయిపోయింది, ఇంక పులిహోర కూడా కలిపేస్తున్నాను. గారెలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక పూర్ణాలు అయితే వేసేసుకోవాలి. ఫైనల్గా అవి కూడా చూపించేస్తాను. పప్పు పూర్ణాలండి. ఫస్ట్ టైము వేసిన వెంటనే ఒక్కటి కూడా చేదకుండా, అంటే నూనెలో పిండి అనేది చీదిపోతుంది తెలుసు కదా మీకు, పూర్ణాలు చేసే వాళ్ళందరికీ తెలిసిందే. అవి చక్కగా వచ్చినాయండి, నాకు చాలా బాగా అనిపించింది. అవి కూడా చూపిస్తాను మీకు. చాలా బాగా వచ్చినాయి అసలు ఫస్ట్ టైము. అంటే రెండు మూడు ఆయిల్ తర్వాత అయినా కొంచెం ఆయిల్ అనేది పాడైపోవడం అలా అయ్యేది. చూసారు కదా, ఫైనల్గా పూర్ణాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అటు పక్కన అయితే శనగల తాలింపు కూడా వేసేసాను. నాకైతే ఐదు ఐదు నైవేద్యాలు చేద్దామని అనుకున్నాను. చూసారు కదా, ఇక్కడ శనగల తాలింపు, అటు పక్కనేమో పూర్ణాలు, గారెలు, ఇటు చూస్తే పరమాన్నం, ఇక్కడేమో పులిహోర. ఇంతేనండి, నేను అమ్మవారికి నైవేద్యాలుగా అయితే చేసుకున్నాను. ఇటు పక్కన వచ్చేసరికి కంపల్సరీ ఈ నైవేద్యాలు ఉన్నా లేకపోయినా సరే చలివిడి వడపప్పు అనేది పెట్టుకుంటే అమ్మవారికి చాలా మంచిది, ఇష్టం అంట కూడా. అంటే చలివిడి వడపప్పు పానకం అనేవి చలువ అంటండి అమ్మవారికి. ఇంకా అయితే నేనేంటి అంటే ఉదయాన్నే ఒకసారి, ఇప్పుడు ఒకసారి అనుకుంటారేమో, వంట చేసేటప్పుడు కొంచెం స్మూత్గా ఉండే చీరలే ఇష్టపడతానండి నేను. ఫైనల్గా అయితే ఇంకా పూజ కోసమని అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా శారీ అయితే మార్చేసుకుని వచ్చేసాను. ఇక్కడ చూసారు కదా, మనం పీట పెట్టుకునే దగ్గర అయితే నేనైతే పసుపుతోటి కానీ లేదా ఆవు పేడతోటి కానీ కొంచెం అలా పా నీళ్ళు వేసేసి కొంచెం అక్కడ తుడుచుకున్నామంటే చాలా బాగుంటుంది, శుభ్రంగా ఉన్నట్టు. అంటే మనం అటు ఇటు తిరుగుతూనే ఉంటాం కదా, శుద్ధి చేసినట్టు అంటండి. ఫైనల్గా అయితే ఇక్కడ ఏదో చిన్న స్మాల్ డెకరేషన్ అయితే చేసుకున్నాను కదా మామిడి కొమ్మలతోటి. అవి మరీ బోసుగా అనిపించేసరికి ఇంకా గంధం కుంకుమ బొట్టులతోటి వాటిని అయితే అలంకరించుకున్నాను. కొంచెం ఎల్లో వైట్ కాంబినేషన్లో రెడ్ అనేది బాగుంటుంది కదా అని ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చిందండి. కరెక్ట్గా నేను పూజ అయితే స్టార్ట్ చేసింది పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే స్టార్ట్ చేశానండి. అంటే నైన్ థర్టీ అలా అయినట్టుంది నా వంటలు అవి కంప్లీట్ అయిపోవడం. ఇంకా ఇల్లు ఒకసారి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇంకా పూజకి అయితే కూర్చుని పోయాను. కరెక్ట్గా నైన్ థర్టీ అయినట్టుంది. ఫైనల్గా ఇక్కడ చూసారు కదా, ఆ లుక్ ఎలా ఉంది ఏంటి కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎలా చేసుకుంటానండి, మీరు ఎలా చేసుకుంటారు ఏంటి కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫైనల్గా అయితే ఇక్కడ పీఠం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఆ పీఠానికి కొంచెం పసుపు పసుపుతోటి కొంచెం తడి చేసేసి కుంకుమ బొట్లు బియ్య పిండితోటి ముగ్గు అయితే వేసేసుకోవాలండి.
అలా వేసుకున్న వాటిలో కొంచెం పసుపు కుంకుమ అనేది అలంకరించుకోవాలి. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి కొత్తది అంటే పాతవైనా ఇంట్లో వాడుకోకుండా కొత్తవి టవల్స్ ఉంటాయి కదా, టవల్స్ కానీ లేదా జాకెట్ మొక్క కానీ ఆ పీఠం మీద అలంకరించుకొని ఇంకా అమ్మవారి ఫోటో కానీ ప్రతిమ కానీ ఏదో ఒకటి మనకు తోచింది పూజ చేసుకోవడానికి ఏవైతే పెట్టుకుంటామో వాటిని అయితే అలంకరించుకోవాలి మనం. చూసారు కదా, ఇక్కడైతే పీఠాన్ని అయితే అలంకరించేసుకున్నాను. ఒక చిన్న టవల్ అయితే తెచ్చుకున్నానండి. ఆ టవల్ని ఇంకా అలా పరిచేసాను పీట మీద. ఫైనల్గా అయితే అమ్మవారికి గంధం కుంకుమ బొట్టులతోటి అలంకరించుకున్నాను. నా పూజ అయితే ఇలాగే ఉంటుందండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఏమైనా నా పూజలో ఏమైనా మీకు తప్పుగా అనిపిస్తే, అంటే ఎలా చేస్తే బాగుంటుంది అని ఏమైనా సజెషన్లు ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చండి. ఎందుకంటే మీ నాకు తెలియని కదా మీరు చెప్పేది, తప్పకుండా పాటించడానికే చూస్తాను. ఫైనల్గా అయితే అమ్మవారిని అయితే పసుపు కుంకుమ గంధం బొట్లతో అయితే అలంకరించేసుకున్నాను. అయితే ఒక విషయం అండి, మళ్ళీ స్టార్టింగ్లో చెప్పినట్టే ఇప్పుడు చెప్తున్నాను. అంటే varalakshmi vratham అంటే ఏవో పెద్ద పెద్ద పట్టు చీరలు నగలు వేసుకుని ఓ అలంకరించేసుకుని అంటే ఉన్నవాళ్ళు చేస్తారు, లేని వాళ్ళు అయితే కష్టమే కదండి. మనకున్నంతలో ఆ తల్లికి ఏమీ లేదండి, చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ వేసి ఒక చిన్న పసుపు కొమ్ముతోటి కూడా పూజ చేసుకున్న చ అంటే మన భక్తి అనేది మెయిన్ అని నేనైతే అనుకుంటానండి. ఆ ఆర్భాటాలు హంగులు అవన్నీ ఎంత చేసినా భక్తితో భక్తితో చేయకుండా అవన్నీ వృధానే కదా. నా నా ఉద్దేశం అయితే అదండి, నేనైతే అదే అనుకుంటున్నాను. ఫైనల్గా ఇక్కడైతే నాకున్నంతలో అయితే అమ్మవారిని ఎలా అయితే అలంకరించుకున్నాను. ఈ పూజలో ఏంటి అంటే అమ్మవారికి తెల్లటి పువ్వుల మాల అనేది కంపల్సరీ ఉండాలంటండి. అంటే తెల్లటి పువ్వులు అంటే మంచి సువాసనతో ఉండేవి. అమ్మవారికి తెల్లటి పుష్పాలతోటి పూజ చేస్తే చాలా ఇష్టమట. పసుపు రంగు కానీ తెల్లటి పువ్వులతోటి కానీ పూజ చేసుకుంటే చాలా మంచిదట. ఆ కథలో కూడా వస్తుందండి చదువుకునేటప్పుడు. ఇంకైతే నేను ఇక్కడ బియ్యం అయితే తీసుకున్నాను. కలసారాధన చేసుకోవాలి కదా, కలసం అనేది ఏర్పాటు చేసుకోవాలి కదా. బియ్యం అయితే పోసుకున్నాను. ఒక ఐదు గుప్పిళ్ళు అయితే బియ్యం పెట్టేసుకుని దాని మీద చిన్న ఆకు ఒకటి పెట్టుకుని రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకోవాలి. నేనైతే రాగి చెంబు అయితే తీసుకున్నానండి. తీసుకుని కొబ్బరికాయ ఒకటి తీసుకోవాలి. ఒకటేమో పూజలోకి లాస్ట్ అంటే కథ చదివేసిన తర్వాత కొబ్బరికాయ కొడతాం కదా, అదొకటి తీసుకోవాలి. కలసం మీదకు ఒక్కొక్కటి అంటే రెండు కొబ్బరికాయలు మనకు అవసరం అవుతాయి. ఫైనల్గా అయితే నేనైతే ఇక్కడ నీళ్ళు అయితే వేసేసాను. నీళ్ళు వేసుకోవచ్చు, బియ్యం వేసుకోవచ్చు అండి. ఫైనల్గా అయితే నేనైతే నీళ్ళు వేసేసుకుని దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఒక చిన్న కాయిన్, పువ్వు అనేది వేసుకున్నాను.
వేసుకుని కొబ్బరికాయనైతే అలంకరించుకున్నాను. రవిక ముక్క ఉంటుంది కదా, జాకెట్ ముక్కలో ఒకటైతే తీసుకున్నాను. దాన్ని అయితే అమ్మవారిగా భావించుకుని మనం ఆ తల్లికి గాజులు ఏవైనా రూపు అనేది తీసుకుంటే రూపుతోటి మనం ఐదు పోగులు కలిపి వేసుకోవాలి, లేదంటే తొమ్మిది అలా అన్ని పోగులు తీసుకుని వేసుకోవాలి. రూపునైతే నేను ఎప్పుడూ తీసుకోనండి, ప్రతి ఇయర్ అయితే తీసుకోను. ఎప్పుడో నేను స్టార్ట్ చేసినప్పుడు varalakshmi vratham చేసుకుందాం అనుకున్నప్పుడు అయితే ఫస్ట్ టైం అండి. అంటే మా అమ్మ వాళ్ళు చేయలేదు, మా అత్త వాళ్ళు చేయలేదు. అంటే వాళ్ళు కొంచెం పల్లెటూరులో ఉంటారు, వాళ్ళకైతే అంతగా తెలియదని అనుకుంటాను. నేనైతే పంతులు గారిని అడిగితే ఎవరైనా చేసుకోవచ్చమ్మా, ఏమీ అవ్వదు అని చెప్పారు. నేను స్టార్ట్ చేద్దాం అనుకుని అనుకున్నది ఎప్పుడంటే మా మ్యారేజ్ అయిన ప టెన్ పదో సంవత్సరంలో అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అప్పుడు చేద్దామంటే కరోనా టైం అండి. కరోనా టైంలో బయటికి వెళ్ళే అవకాశం కూడా లేదు. మళ్ళీ పదకొండో సంవత్సరం ఎందుకు స్టార్ట్ చేయడం అని ఇంక నేనైతే పసుపు కొమ్ముతోటే ఫస్ట్ ఇయర్ అయితే స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ కూడా ఆ పసుపు కొమ్మే తీసుకుని నేను మెడలో అయితే కట్టుకున్నాను. ఫైనల్గా అయితే ఇంక రెండో సంవత్సరం వచ్చేసరికి రూపు అయితే తీసుకున్నాను. ఆ రూపునే ప్రతి ఇయరు పెట్టుకుంటానండి పూజలో. అంటే పాలతోటి శుద్ధి చేసి ప్రతి ఇయరు పూజ చేసుకునేటప్పుడు పాలతోటి శుద్ధి చేసి మళ్ళీ నీళ్ళతోటి కూడా శుద్ధి చేసుకుని ఆ రూపుని అయితే అమ్మవారిగా భావించి నేనైతే పూజలో అయితే పెట్టుకుంటానండి. ఫైనల్గా అయితే ఇక్కడ గణపతి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. మనకి ఏ పూజకైనా ముందు గణపతి ఆరాధన అనేది కంపల్సరీ కదా. ఆ స్వామికి గణపతి పూజ అనేది చేసుకుంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా మన పూజ అనేది నిర్విఘ్నంగా పూర్తి చేసేలా చూస్తాడని మన నమ్మకం కదా. ఫైనల్గా అయితే నా గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి ఏంటి అంటే నాకు ఎన్ని ఎన్ని ఇయర్స్ నేను చేయడం స్టార్ట్ చేసి కూడా ఇది ఫిఫ్త్ ఇయర్ అనుకుంటండి, నాకైతే గుర్తులేదు కానీ ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ అనుకుంటా. ఇన్ని ఇయర్స్లో నాకు పూజ టైంలో మా వారైతే ఉండరు, ఎప్పుడు ఈవినింగే ఉండేవాళ్ళు. ఈసారి ఫస్ట్ టైం ఏంటంటే నేను పూజ చేసుకునేటప్పుడు అయితే ఉన్నారు. ఈరోజు అయితే నైట్ డ్యూటీ అయింది. చక్కగా ఆయనే వీడియో షూట్ చేశారు. చక్కగా నాకు చాలా బాగా అనిపించింది. ఫైనల్గా అయితే గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఎప్పుడు లాస్ట్ ఇయర్ చేసిన వీడియో కూడా పెట్టాను. ఓన్లీ డెకరేషన్ అనేది ఎక్కువగా చూపించడం, పూజ అనేది చాలా తక్కువగా అయితే చూపించాను. ఈ ఇయర్ ఏంటంటే నేను వంటలు అంటే అమ్మవారికి నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, పూజ అనేది ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం డిఫరెంట్గా, అంటే ప్రతి ఇయర్ చూపించేటట్టుగా చూసే వాళ్ళకి కొంచెం బోర్గా అనిపిస్తుంది కదా. ఫైనల్గా అయితే ఇక్కడైతే varalakshmi vratham అయితే స్టార్ట్ చేసేసానండి. అమ్మవారికి నేనైతే చీర జాకెట్ అయితే తీసుకున్నాను. సింపుల్గా అండి, చాలా తక్కువలో, ఎక్కువ ఎక్కువ వేలు పోసే అంత శ్రమ అంత ఇది కూడా నాకైతే లేదు. నాకున్నంతలోనే అమ్మవారిని అయితే పూజ అయితే చేసుకున్నాను. ఒక ఐదు రకాల నైవేద్యాలు అయితే చేశాను. చూశాను కదా చూశారు కదా, ఆ విధంగా అమ్మవారిని అయితే ఆహ్వానించాను. ఆహ్వానించుకుని అమ్మవారికి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను.
ఫైనల్గా అయితే కథ కథ అనేది మెయిన్ అండి. తోర తోరగ్రంథి పూజ కూడా ఉంటుంది. తోరాలు అనేవి రెండు అయితే రెడీ చేసుకున్నాను. ఒకటి అమ్మవారికి, ఒకటి నాకైతే రెడీ చేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇక్కడ అమ్మవారికి అయితే హారతి అయితే నీరాజనం చేస్తున్నాను. ఏమిటి అంటే ఆ తోరగ్రంథి పూజ అనేది మెయిన్ అండి. అమ్మవారికి తొమ్మిది పోగులతోటి, తొమ్మిది ముడులతోటి ఆ పో దారపోగులు తొమ్మిది పోగులు తీసుకున్నా, ఐదు పోగులు తీసుకున్నా తొమ్మిది ముళ్ళు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఒక్కొక్క ఒక్కో ముడికి ఒక్కొక్క గ్రంథి పూజ అని కంపల్సరీ చేస్తాము. అది ఆ varalakshmi vratham చేస్తున్నప్పుడే మనకి తోరగ్రంథి పూజ అని కూడా వస్తుంది. అదేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను. ఇక్కడ మరో విషయం చెప్పడం మర్చిపోయాను, నాకు హెల్ప్ చేయడానికైతే మా మేనగోళ్ళ పక్కనే ఉంటుందండి. తనైతే వచ్చేసింది చక్కగా టైంకి. గణపతి పూజ అయిపోయిన తర్వాత అయితే తనైతే వచ్చేసేసింది. వచ్చి ఇంకా తను తాంబూలాలు అవన్నీ రెడీ చేస్తుంది పక్కన. నేనైతే ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. ఫైనల్గా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకైతే కథ అయితే మొదలేసుకుందాం. ఇంకా ఇక్కడ తోరగ్రంథి పూజ అనేది చేసుకోవాలి కదా. ఒక్కో గ్రంథికి ఒక్కొక్క నామం చొప్పున అమ్మవారి రూపాలుగా భావించుకుని అక్కడ varalakshmi vratham అనగానే ఆ బుక్ అయితే ఉంటుంది కదా, దాంట్లో ఉన్నట్టుగా అయితే చదివేసుకున్నాను. చదువుకుని తోరం అయితే కట్టుకుని కుడి చేతికి అయితే కట్టుకోవాలండి. కుడి చేతికి కట్టుకుని ఇంకా కథ అయితే చదువుకోవాలి. కథ చదువుకునేటప్పుడు మనం అక్షింతలు అనేవి చేతితోటి తీసుకుని పట్టుకుని కూర్చుని కథ విన్న వినే వాళ్ళకి ఇవ్వాలి, మనం చదివే వాళ్ళం కూడా చేతితో అయితే పట్టుకోవాలి. పట్టుకుని కథ మొత్తం పూర్తిగా చదివేసిన తర్వాత అమ్మవారి ముందు మనం మన సంకల్పం ఏమైతే అనుకుంటామో అవి చెప్పుకుని ఇంకా అక్షింతలు అయితే అమ్మవారి మీద అయితే వేసేయాలి.
అని ఉదయమునే మేల్కొని స్నానం చేసి.
ఆ విధంగా కథ మొత్తం పూర్తయిన తర్వాత అమ్మవారి మీద అక్షింతలు వేసిన తర్వాత ఇంకా లాస్ట్కి వచ్చేసరికి కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలి. అంటే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ ఆ కథ చదవకముందే మంత్రపుష్పం చెప్పుకోవాలి, అలాగే ప్రదక్షిణం చేసుకోవాలి. అంటే మామూలు ఎలా పూజ చేసుకుంటాం అదే విధంగా అక్కడ అన్నీ వస్తూనే ఉంటాయి. ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, మా వారు కూడా అక్షింతలు అయితే వేసేసారు. ఫైనల్గా చూసారు కదా, తనైతే అక్కడ తాంబూలాలు ఒక తొమ్మిది మంది ముత్తైదువుల్ని, అంటే ఇంటి చుట్టూతో ఉండేవాళ్ళు ఎప్పుడూ నన్ను పిలుస్తూనే ఉంటారండి ఏ పూజకైనా. వాళ్ళని ఎలా పిలిచి కొంచెం నా నాకు తోచినట్టుగా తాంబూలం ఇచ్చే అవకాశం అయితే నాకైతే varalakshmi vratamకి మాత్రమే ఉంటుంది. ఫైనల్గా అయితే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఆఫ్ చేస్తున్నావా?
ఇక్కడైతే మా వారితోటి ఆశీర్వాదం తీసుకుంటున్నాను. అక్కడ చిన్న కామెడీ అయితే మేనమామ మేనకోడలు అయితే చిన్న కామెడీ అయితే చేసుకుంటున్నారు. ఫైనల్గా అయితే ఆయన ఆశీర్వాదం తీసుకుని ఆ తర్వాత ముత్తైదువులను పిలవడానికి అయితే వెళ్ళాను. వాళ్ళు కూడా వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది ఈ ఇయర్ నాకు. చూసారు కదా, నా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను తాంబూలంలో ఏమేమి ఇచ్చానంటే జాకెట్ ముక్క, ఆకు వక్క, చిన్న కాయిను, రెండు అరటిపళ్ళు, రెండు పువ్వులు, గాజులు ఇచ్చాను. అలాగే చేసిన ప్రసాదాలు ఉన్నాయి కదా, అవి కూడా వాళ్ళకైతే ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఫైనల్గా ఇప్పుడు షూట్ చేయాలంటే కొంతమంది వీడియో తీస్తుంటే ఇష్టపడతారు, కొంతమంది అయితే ఇష్టపడరు కదా, అందుకనే వీడియో అయితే తీయలేదు. వాళ్ళకి ఇబ్బంది కలిగించడం నాకైతే ఇష్టం లేదు, అందుకని ఫైనల్గా అయితే వీడియో అయితే తీయలేదు వాళ్ళకి తాంబూలం ఇచ్చేటప్పుడు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే అమ్మవారికి పెట్టిన నైవేద్యం ఉన్నాయి కదా, అవి తీసుకుని అయితే ప్రసాదంగా తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. నా పూజ ఎలా ఉంది ఏంటి కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఓకేనా, బాయ్.